తాడికి మంత్రం చేస్తే ఏమవుతుంది? పాము కాదు. తాడికి మంత్రం చేస్తే తాడి కట్టే మాదిరిగా చక్కగా నిలబడి మీ అందరి దిక్కు చూస్తుంది తాడు. మట్ల చేయాలా వద్దా? అయితే బాగా వినండి, మరి బాగా చూడండి. నేను తాడు చక్కగా నిలబెడతాను, తాళ్ళేమో స్ప్రింగు కట్టా పెట్టింటారు, అందుకే చక్కగా ఉంటారు. కొంతమంది ఏమంటారు పిల్లలు, ఆ తాడు ఒక పక్క పడి ఉంటే ఇలాగ వంగుతుంది, ఇంకొక పక్క పడి చక్కగా ఉంటుంది అంటారు. అందుకే తాడు చెక్ చేయాలి. చెక్ చేయాలి వద్దా? ఇగో ఈ పక్కన పని నిలబెడకలేదు, ఈ పక్కన పని నిలబెడకలేదు, మధ్యలో పని నిలబెడకలేదు. లేదా ఈ తాడు ఈ నుంచి ఈడా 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 అని యాడ పట్టుకో నిలబెడకలేదు. తాడికి ఎట్లా మడితే అట్లే మర్చిపోతుంది. ఇలాంటి తాడికి నేను మంత్రం చేసి ఈ కట్టె మాదిరిగా చక్కగా నిలబెట్టి ముఖ్యమంత్రి దిక్కు మీ అందరి దిక్కు చూడట్లే చేయాలా వద్దా? అయితే బాగా చూడండి. దా ముఖ్యమంత్రి కొద్దిగా ఇట్లా దిక్కు ఎంత ఉందా? ఈడే ఉండు. ఓ మంత్రం చేయలే కదా అమ్మా. తాడు చక్కగా చేసి ముఖ్యమంత్రి దిక్కు పిల్లల దిక్కు చూడట్లు సై చో మంత్రి కాలి. బొమ్మ పిల్లలందరూ చూసి సాలన్నారు, సాల్సా వదిలే ఏ చూడదు జల్లి. మళ్ళొకసారి మళ్ళొకసారి మధ్యలో నిలబెట్టాలా కాబమ్మా. పిల్లలకి చాలా మజా అయిపోయింది. ఇంకొకసారి మధ్యలో ఒకసారి నిలబెట్టు. ఏ జారుతారు ఛో మంత్రగాలి. బొమ్మ పిల్లలందరూ చూసి సాలన్నారు, సాల్సా వదిలే ఏ చలే జా. ఇట్లా ఐటమ్ అవుతుంది. ఇంకా వేరే ఐటమ్ చూసుకో. ఈ సంచిలో చాలా మజా ఉంటుంది. ఇది ఉత్తా సంచి, ఏం లేదు. నేను ఒక్కడే చూసి ఏం లేదు, ఎవరు నమ్మరు. అందుకే ముఖ్యమంత్రి చూపిస్తా. దా ముఖ్యమంత్రి చూడు, సంచిలో ఏముంది? బాక్స్ అయిపెట్టి ఏముంది?
ఏం లేదు.
ఏం లేదంటారు కదా. ఈ సంచికి నేను మంత్రం చేస్తే ఈ సంచిలో ముంగిస వస్తుంది. ముంగిస ముంగిస అంటే ఎప్పుడు నా అడవిలో చూస్తుంటారు కదా, ఆ ముంగిస తయారు చేసి మీకు అందరూ చూపెట్టి తిరిగి అదే ముంగిస సంచిలో వేస్తే ఏమవుతుంది? ఆ ముంగిస మాయమైపోతుంది, మళ్ళా పాము తయారైతుంది. సంచులు ఏమో పెడుతుంది కదా, కట్టెట్లు చూడాలి. ఇది మంత్ర కట్టె అంటారు, తీసి కింద వదిలేస్తుంది. ఇంకేమైనా పెడుతున్నా? ఇప్పుడే అలాంటి వచ్చట్లేదు. మా బొమ్మతోని మూడు మంత్రాలు చేయాల, అప్పుడు చూడాలి మీరు పాము ఎట్లా వస్తుంది, ముంగిస ఎట్లా వస్తుంది. ఇక్కడ దా బయట మళ్ళీ ఆ చేత ఈ చేతిలో కడ్డి పట్టుకో, ఈ చేతిలో సంచి పట్టుకో, ఇట్లా ఉంది. పాము రాని ముంగిసి రాని సంచి మాత్రం కింద వదలకూడదు. పాము చూసి ఏమైనా భయపడతావా? ఏం భయపడరు, ముఖ్యమంత్రి చాలా గట్టిగా ఉండాలి.
నేను సంచిలో బిస్కెట్ చాక్లెట్ తయారు చేసింది. పోయినా ఉండయా? చూడాలా వద్దా? అన్ని పోయి డబ్బలా ఖాళీ ఉంది, ఏమి లేదు. సరే మీరు ఉండంటారా లేదంటారా? ఊకనంటే ఇవన్నీ మాయం చేస్తేనే ఆ సంచిలో పాము ముంగిసి వస్తుంది, లేకపోతే రాదు. ఏమప్పా నీ మెడలు ఉండే పూల దండలు ఇస్తావా? ఇంటికి తీసుకుపోతావు, నీకు వద్దా? బాగుండే కాదు, అట్లే పెట్టుకో, పెళ్ళి ఎప్పుడు చేసుకో. బొమ్మా ఈ బాక్స్ ఉన్నాయి పూల దండలు, బిస్కెట్, చాక్లెట్ మొత్తం మాయం చేసి ఆ సంచిలో పాము ముంగిసిని తయారు తీసుకుని రా. ఆ పెద్ద నా పాము తీసుకుని రా, పిల్లల మీద ఇడుస్తా ఎట్లా ఉరుకులాడతారు. మంత్రగాలి వచ్చి ఒకసారి క్రాస్ కొట్టింది బయటికి పడతావు, కిందకి దిగు. ఆడే ఉండు, నేను పిలుస్తా కదా, మెల్లగా వచ్చి నువ్వు కూడా చూడాలి. బొమ్మ పాము తీసుకొని వస్తే, ఆ ముంగిసి తీసుకొని వస్తే పాపం పిల్లలు సాన్సేపు భోజనం ఏమైంది, బయటికి రా. చో మంత్రగాలి. ఏమో చెట్లు సంచి ఏమో ఏమో ఉంది, మెత్తగా మెత్తగా ఉంది. ముంగిసా ముంగిసా నేను ఒక్కడే చూసి ఉంది ఉంది అంటే మీరు అబద్ధం అంటారు. ముఖ్యమంత్రికి చూపిస్తా చూడు, ముఖ్యమంత్రి మెల్లగా వచ్చి చూడు. నేను మీ ఇద్దరే చూసి చాలు చాలా మీకు కూడా చూపెట్టలా. మీకైతే సంచులు కనపడదు, సంచులు చేపట్టి గట్టికి పట్టుకొని బయటికి లాగుతా. ఆ బాగా వచ్చి ఏ జాను నేను ఊరుకునే జోక్ చేస్తాను అనుకున్నారా? ఏ హోబల్లే ముంగిసాలే చూస్తురా? ముంగిసా ముంగిసా చూస్తురా? చూడలేదా? మరి ఏం చాలా బయటికి తీసింది. ఓ నాకు ఇప్పుడు అర్థమైంది, మొత్తం బయటికి తీయాలా? మరి అట్లా అలా బయటికి తీ, బయటికి తీ అంటే ఎట్లా? సరే పూరా బయటికి తీసి మేము ఇసిరేస్తా. క్యాక్ మీ మీద నేను ముఖ్యమంత్రి తలకాయ పైన కూర్చున్నా. వచ్చేస్తుంది వచ్చేస్తుంది. అలా ఇది చచ్చిపోయింది ముంగిసు తోక. ముంగేసారా అంటే చచ్చిపోయింది ముంగిసు తోక వచ్చింది. ఇది ఎందుకు వచ్చింది? మా బొమ్మ నడతా ఒక నిమిషం. బొమ్మ ఏ ముంగిసు తీసుకొని రా, తోక తీసుకొని వస్తే చూస్తారా? ముంగిస వస్తే మీరు అందరూ భయపడి ఏడుస్తారంట.
సరే, నేను ఊకనే పిల్లలకి ఏదో ఒకటి చెప్పి వాళ్ళకి జోక్ చేసి నప్పిస్తే నాకు బాగుంటుందని ఊకనే ముంగిస వస్తుంది, పాము వస్తుంది, హా హా చూచు అని మీకు నప్పిస్తుంది. పాము రాదు, ముంగిస రాదు, ఉత్తా తోక ఒకటే వచ్చా, పాము మాత్రం రాదు. ఇప్పుడు వేరే మ్యాజిక్ చూపిస్తా, కొద్ది క్లాస్ కొట్టింది. ఈడ కత్తి తీసుకొని వస్తుంది. ఈ కత్తి తీసుకొని నేను ముఖ్యమంత్రి గొంతు కోసి తలకాయ తీసి ఈడ పెడతా, బాగా చూడండి. అంత చేయాలా వద్దా? పాపం ముఖ్యమంత్రి మంచోడు, నేను కావాలని జోక్ చేస్తుండా. ఈ కత్తి నేను పిల్లలకి నర పరసాల నరకాలని తీసుకున్నాను అనుకురా? లేదు, పరసేకి నరకేకి తేలేదు. కత్తి నేను మ్యాజిక్లో మంత్రం చేసి నేను మింగి మీకు చూపెట్టాలని తీసుకొని వస్తుంది. మరి మింగాల వద్దా? వానికైతే వద్దు వద్దు అంటారు, నాకైతే మింగాలి. సరే మింగుతా, అందరు గట్టి క్లాస్ గట్టిగా. బొమ్మా పిల్లలందరూ కత్తి మింగు మింగు అంటూ ఉండారు, నేను కత్తి మింగుతూ ఉండా, నువ్వు వచ్చి కొద్ది కాపాడాలి. చూ మంత్రగాని. నేను మింగట్లా, ముఖ్యమంత్రి మింగాలి. ఇప్పుడు చూస్తారా? ఇంతవరకు మ్యాజిక్ అంటే ఏమి, మ్యాజిక్ అంటే ఎట్లా ఉంటుంది మీకు ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు ఊర్లో నేను బండి వేసుకొని వస్తా కదా, యా ఊరన్నా ఏం చేస్తారు, హోటల్లో నాష్టా చేసకపోతే ఏం చేస్తారు, మ్యాజిక్ చేస్తానన్నా అంటే ఊరోళ్ళు పెద్ద పెద్దలు ముసలోళ్ళు ఏమంటారు, మ్యాజిక్ అంటే ఏమో, మ్యాజిక్ అంటే ఏమో మాకు తెలియదు అంటారు. ఇప్పుడు మీరు చూస్తారు కదా, మీరు ముసలోళ్ళు అయినాక మీకు తెలుస్తుంది. మీకు మ్యాజిక్ అంటే హా మ్యాజిక్ మేము చిన్న ఉన్నప్పుడు ఇసుకలో ఒక ఆయన చేసా తెలుసు తెలుసు అంటారు మీరు, అవును కదా? అందుకే ఇట్లా మ్యాజిక్లు మీకు కూడా తెలియాలని ప్రతి ఒక్క స్కూల్లో చూపెట్లా మీకు కూడా ఇంతవరకు పేపర్తో డబ్బులు తయారు చేస్తుంది, మైసూర్ పాకులని బొమ్మ ఐటము, వాటర్ ఐటము, ఇప్పుడు కార్స్ ఐటము, కత్తి ఐటమ్, అనేక ఐటమ్ మీకు చూపిస్తుంది. లాస్ట్ పాము పాము అనేది కదా, పాము మాత్రం రాదు. ఊరికే జోక్ చేసి పిల్లలకి నవ్వు నప్పిస్తే బాగుంటుందని ఊరికే జోక్ చేస్తుంది, పాము రాదు. ఇప్పుడు మ్యాజిక్ మొత్తం అయిపోయిందని మా సార్కి, సారోళ్ళకి, మేడమలకి, విద్యార్థి పిల్లలకి అందరికి నమస్కారం. మ్యాజిక్ కార్యక్రమం అయిపోయింది.